హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasuna Manasu. ఇక ఈరోజు కథ వచ్చేసి కాంట్రాక్ట్ పెళ్ళి. కథలోకి వెళ్దామా మరి? ప్రభాస్ ఎంత చెప్పినా ప్రవళిక వినకపోయేసరికి నువ్వు మారవా అని అడుగుతాడు ప్రభాస్. నేను మారను, ఎంత చెప్పినా మారను. మీరు తప్పు చేశారు. మీ వల్ల భూమి మీదకి వచ్చిన ఆ బిడ్డ అనాథ కాకూడదు. ఆ బిడ్డ అనాథగా మిగిలిపోవడం నాకు ఇష్టం లేదు అని అంటుంది ప్రవళిక. ప్రవళికకి ఎంత చెప్పినా తను వినదు అని సరే పద వెళ్దాం అని అంటాడు ప్రభాస్. ప్రభాస్ ప్రవళికలు ఇద్దరు కలిసి బాబుని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. బాబుని ప్రభాస్ని ఇద్దరిని కలిపి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాక అక్కడ ఇద్దరి బ్లడ్ శాంపుల్స్ ఇచ్చేసి వస్తారు ఇంటికి. మరోపక్క దివ్య ఆరోగ్యం రోజురోజుకి దిగజారిపోతూ ఉంటుంది. మెడిసిన్స్ వేస్తే తప్ప నొప్పి తగ్గదు. ఇప్పుడు అది కూడా లేదు. ప్రవళిక తనని దగ్గర ఉండి చూసుకుంటుంది. ప్రభాస్ దివ్యను చూసి బాధపడుతూ ఉంటాడు. తను ఎంత అందంగా ఉండేదో, తనని ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలి అని అనిపించేంత అందంగా ఉండేది. కానీ ఇప్పుడు ఎలా తయారైపోయింది అని తనని చూసి బాధపడుతూ ఉంటాడు. రాజేశ్వరి దేవి గారు కూడా దివ్యని చూసి బాధపడుతూ ఉంటాడు. వీడి మీద పిచ్చి ప్రేమతో పిచ్చి ఇష్టంతో ఒక్కరోజు ఉంటే చాలు అని చెప్పి పిల్లవాడిని కన్నది. వాళ్ళ అమ్మ నాన్నల్ని కూడా కోల్పోయింది. అదే వాళ్ళ అమ్మ నాన్న చూపించిన సంబంధం చేసుకుని ఉంటే తను పిల్ల పాపలతో ఎంచక్కా ఉండేది. ఇప్పుడు ఎలా అయిపోయింది తన పరిస్థితి అని బాధపడుతూ ఉంటుంది. ప్రవళిక దగ్గరికి చింటూ వచ్చి, ఆంటీ మా మమ్మీకి ఏమైంది, ఎందుకు నొప్పి నొప్పి అని ఏడుస్తుంది అని అంటాడు చింటూ. ప్రవళిక బాబుకి ఏం చెప్పాలో అర్థం కాక, మీ మమ్మీకి కడుపులో నొప్పి వచ్చిందమ్మా, మెడిసిన్స్ వేశాను కదా, ఏమీ కాదులే తగ్గిపోతుంది అని చెప్పి తనని ఎత్తుకుంటుంది ప్రవళిక. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. అలాగే మన ఛానల్లో ఇంకొక కథ కూడా మొదలైంది ఫ్రెండ్స్, పల్లెటూరు అబ్బాయి పట్నం అమ్మాయి. దాన్ని కూడా ఈ కథలాగే ఆదరిస్తారని ఆశిస్తున్నాను.